Hi friends, welcome to my channel Forthepeople. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థలో వచ్చే అతిపెద్ద మార్పు అంటే LEAP, learning excellence in Andhra Pradesh గురించి తెలుసుకుందాం. అసలు ఈ ఎల్ఈఏపి అంటే ఏంటి, ఇది ఎందుకు వచ్చింది, ఎడ్యుకేషన్ సిస్టంలో ఇది ఏమేం మార్పులు చేయబోతుంది, ఈ పిల్లల చదువుల్లో ఇది ఏమేం మార్పులు చేయబోతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో చాలా సింపుల్గా క్లియర్గా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. అయితే ఈ ఎల్ఈఏపి అంటే ఏంటి? ఈ లీప్ అంటే లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్. అంటే జనరల్గా చెప్పాలంటే మన రాష్ట్రంలో పాఠశాలల్ని అండ్ బోధనా పద్ధతుల్ని, టీచింగ్ మెథడ్స్ ఏమైనా ఉన్నాయో ఏవైతే ఉన్నాయో అండ్ పిల్లల చదువుని పూర్తిగా మార్చే ఒక కొత్త విధానం, కొత్త విద్యా మోడల్ అనమాట. అంటే ఇది గత కొంతకాలంగా ఏంటంటే పిల్లల్లో లెర్నింగ్ గ్యాప్స్, ఫౌండేషన్ నైపుణ్యాల లోపం, పాఠశాలల మధ్య తేడాలు గవర్నమెంట్ గమనించింది. సో దానికోసం ఈ ఎల్ఈఏపి అనే విద్యా మోడల్ని తీసుకొచ్చారు. అయితే ఈ ఎల్ఈఏపి విద్యా మోడల్ అనేది దాని ఎప్పుడు స్టార్ట్ అయింది ఏంటి అనేది చూస్తే ఈ ఎల్ఈఏపిని రెండు వేల ఇరవై ఐదులో ap government ప్రకటించింది. ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఎడ్యుకేషన్ ఇయర్లో అమలు చేయాలని డిసైడ్ చేసింది గవర్నమెంట్. అయితే అసలు ఈ ఎల్ఈఏపిని తీసుకురావడానికి గల కారణం ఏంటి అని చూస్తే పిల్లలు పిల్లలకి చదవడం, రాయడం, లెక్కించడం బాగా నేర్చుకోవాలనే లక్ష్యం. అంటే ఏంటంటే హయ్యర్ క్లాసెస్కి వెళ్ళిన పిల్లలు పిల్లలకి ఇప్పుడు ఐదో తరగతి చదివే పిల్లలకు కూడా రాయడం రావట్లేదు, చదవడం రావట్లేదు, గుర్తించడం రావట్లేదు. పర్టికులర్ పదాలని కానీ నంబర్స్ని కానీ ఏవి కూడా గుర్తించడం రావట్లేదు. ఇది గమనించిన గవర్నమెంట్ ఏంటంటే ఏం చేసిందంటే పాత బోధనా పద్ధతులను మార్చేసి దాని ప్లేస్లో కొత్త బోధనా పద్ధతులను తీసుకురావడానికి అండ్ స్కూల్స్ని మోడర్నైజ్ చేయడానికి అండ్ ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ని మన మన స్టేట్ గవర్నమెంట్ స్కూల్స్లో ఎడ్యు ఎడ్యుకేషన్కి ప్రపంచ స్థాయి విద్యను అందించడానికి ఈ లీప్ అనే మోడల్ని తీసుకొని వచ్చింది. అయితే ఈ లీప్లో అసలు ఈ మార్పులు ఏంటి, ప్రధాన మార్పులు ఏంటంటే పాత విద్యా విధానానికి ఈ లీప్కి ఏంటి అసలు డిఫరెన్స్ ఏంటి అని చూస్తే మనం ఈ లీప్లో ఫస్ట్ గమనించవలసింది ఫౌండేషనల్ లెర్నింగ్. అంటే ఏంటంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్న పిల్లల్లో లెర్నింగ్, రైటింగ్ అండ్ మ్యాథమెటిక్స్ ఈ మూడింటి మీద ఫోకస్ చేస్తారు బాగా. అంటే భాష భాష నేర్చుకోవడం, అది తెలుగు అయినా కానివ్వండి, ఇంగ్లీష్ అయినా కానివ్వండి, నేర్చుకోవడంతో పాటు వాళ్ళు మాట్లాడగలగాలి, మాట్లాడడం. Next writing, writing skills, next వచ్చేసి మ్యాథమెటిక్స్ స్కిల్స్, మ్యాథమెటిక్స్ ఈ మూడిట్లో బాగా ఫోకస్ చేసి ఫోకస్ చేయడానికి ఈ లీప్ అనేది యూస్ చేస్తున్నారనమాట. ఈ ఈ లీప్లో ఈ మూడిటికి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ప్లే బేస్డ్ లెర్నింగ్. అంటే పిల్లలు ఇప్పటివరకు మన పిల్లలు ఏంటి చదువుతుంటారు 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 పుస్తకాల్లో చదువుతుంటారు, అలాగే చదువుతూ ఉంటారు, రాస్తూ ఉంటారు, అంతే. కానీ అలా కాకుండా ఆటల ద్వారా, కథల ద్వారా, నెక్స్ట్ యాక్టివిటీస్ ద్వారా, వాళ్ళు చేసే ప్రతి పని ద్వారా వాళ్ళు నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో ఈ ప్లే బేస్డ్ లెర్నింగ్ అనేది ఈ లీప్లో ఒక మంచి ఇంపార్టెన్స్ ఇచ్చారనమాట ప్లే బేస్డ్ లెర్నింగ్కి. ఈ విధానం ఏ ఈ విధానం వల్ల అంటే ఆడుతూ చదవడం, కథలతో కథలు చెప్తూ చదవడం, వాళ్ళు చేసే యాక్టివిటీస్ ద్వారా చదవడం వల్ల పిల్లలకి ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఇంట్రెస్ట్ పెరుగుతుంది కాబట్టి వాళ్ళు స్కూల్కి రాకూడదు, ఈరోజు స్కూల్ మానేయాలి, వెళ్ళబుద్ధి కావట్లేదు, ఇలాంటివన్నీ ఉండవు వాళ్ళకి. డ్రాప్అవుట్స్ సంఖ్య తగ్గుతుంది దీనివల్ల. అంటే పిల్లలకి ఇంట్రెస్ట్ రావడం వల్ల వాళ్ళకి స్కూల్కి వెళ్ళడం అనేది ఇంట్రెస్ట్ ఉంటుంది. స్కూల్కి వెళ్ళడం ఇంట్రెస్ట్ ఉంటే ఆటోమేటిక్గా చదువు మీద కూడా ఇంట్రెస్ట్ వస్తుంది వాళ్ళకి. సో ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి మోడల్ స్కూల్స్. ఫస్ట్ జనరల్గా కొన్ని పాఠశాలను ఇనీషియల్గా లీప్ మోడల్ స్కూల్స్గా చేంజ్ చేస్తున్నారు. వాటిల్లో ఈ లీప్ మోడల్ స్కూల్స్లో ఏముంటాయంటే స్మార్ట్ క్లాస్ రూమ్స్ ఉంటాయి, ప్రింట్ రిచ్ వాతావరణం ఉంటుంది, అండ్ పిల్లలకి కావాల్సిన అన్ని సదుపాయాలు ఉంటాయి. వాళ్ళు అన్ని అన్ని విధాలుగా సరిగా సౌకర్యంగా ఉండేటట్టు వాళ్ళ సెటప్ అంతా ఉంటుందన్నమాట. నెక్స్ట్ మోడర్న్ క్లాస్ రూమ్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఉపాధ్యాయుల శిక్షణ ఉంటుంది. ఉపాధ్యాయుల శిక్షణ అంటే ఏంటంటే ఈ లీప్ అనేది కొత్త విద్యా విధానం కాబట్టి పాత బోధనా పద్ధతుల నుంచి మార్చి కొత్త బోధనా పద్ధతుల్ని ఉపాధ్యాయులకు ట్రైనింగ్ ఇస్తారు. ముందుగా ముందు ఉపాధ్యాయులకు ఈ digital class class rooms and ఆటల ద్వారా నేర్చుకోవడం, కథల ద్వారా నేర్చుకోవడం, ఇవన్నీ ముందు ఉపాధ్యాయులకు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వీళ్ళు కరెక్ట్గా ట్రైనింగ్ అయిన తర్వాత విద్యార్థులకు వీళ్ళ ద్వారా అందజేస్తారు ఇవన్నీ. ఇది చాలా usefull అనమాట. ముం ఎందుకంటే పిల్లల భవిష్యత్తు నిర్మించేది ఉపాధ్యాయులే కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ భాగం అనమాట. ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం అనేది చాలా మంచి డెసిషన్, గవర్నమెంట్ తీసుకున్న మంచి డెసిషన్. నెక్స్ట్ వచ్చేసి అసెస్మెంట్ అండ్ ఏఐ టూల్స్, అంటే పరీక్షలు, ఎగ్జామ్స్ ఉంటాయి కదా అవి. ఈ ఈ కొత్త విధానం ద్వారా పిల్లలు ఎక్కడ ఏ సబ్జెక్ట్లో బాగా పర్ఫామ్ చేస్తున్నారు, వాళ్ళకి ఎక్కడెక్కడ స్ట్రాంగ్గా ఉన్నారు, లేదా ఏ సబ్జెక్ట్స్లో వాళ్ళు వీక్గా ఉన్నారు అని తెలుసుకోవడానికి సులభతరం చేశారు ఈ లీప్ ద్వారా. అంతా డిజిటలైజేషన్ చేశారు. అటు పిల్లలకి తెలుస్తుంది, టీచర్స్కి తెలుస్తుంది, నెక్స్ట్ పేరెంట్స్కి కూడా తెలుస్తుంది అనమాట. డిజిటల్గా రిపోర్ట్స్ ఉంటాయి అన్నమాట. ఇదొక విధానం. నెక్స్ట్ వచ్చేసి ట్వంటీ ఫస్ట్ సెంచరీ స్కిల్స్ ఇందులో యాడ్ చేశారు. అంటే ఈ లీప్ అనేది పిల్లలకి కేవలం పాఠాలు నేర్పించడమే కాకుండా భవిష్యత్తులో అవసరమయ్యే స్కిల్స్ కూడా నేర్పిస్తుంది.
భవిష్యత్తులో అవసరమయ్యే స్కిల్స్ అంటే వాళ్ళు జాబ్స్ చేసేటప్పుడు అవసరమయ్యే స్కిల్స్ కూడా వాళ్ళకు ఫౌండేషన్ లెవెల్ నుంచే నేర్పిస్తున్నారు అనమాట. స్కూల్ లెవెల్ నుంచే వాళ్ళకి ఆ స్కిల్స్ అలవాటు చేస్తున్నారు ఇప్పటి నుంచే. అవి ఏమేంటి? క్రియేటివిటీ, కొత్తగా క్రియేట్ చేయడం ఏదైనా. నెక్స్ట్ కమ్యూనికేషన్, అంటే నలుగురితో మాట్లాడడం, నలుగురిలో కలవడం. అంటే చాలామంది ఇప్పటికి కూడా షై ఫీల్ అవుతూ ఉంటారు. ఇరవై ఏళ్ళు వచ్చినా ముప్పై ఏళ్ళు వచ్చినా కమ్యూనికేట్ అవ్వలేకపోతుంటారు. దానివల్ల వాళ్ళ లైఫ్లో చాలా వెనకబడి ఉంటారు, చాలా డ్రాబ్యాక్ అది. అలా కాకుండా స్కూల్లో ఉన్న ప్రతి పిల్లవాడు, ప్రతి స్టూడెంట్ కూడా అందరితో అన్ని విధాలా కమ్యూనిటీ కమ్యూని కమ్యూనికేట్ అయ్యే విధంగా కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ ప్రాబ్లమ్ సాల్వింగ్, ఏదైనా ప్రాబ్లమ్ని ముందు ఐడెంటిఫై చేయడం, తర్వాత దానికి తగ్గ సొల్యూషన్ కనుక్కోవడం. నెక్స్ట్ డిజిటల్ స్కిల్స్, అంటే ఇప్పుడు మారుతున్న టెక్నాలజీ టెక్నాలజీ మారుతున్న కొద్దీ మారుతున్న మోడర్న్ సొసైటీకి తగ్గట్టు డిజిటల్ స్కిల్స్ అనేది అలవాటు చేస్తారు పిల్లలకి. నెక్స్ట్ టీం వర్క్, సింగిల్గానే కాకుండా టీం వర్క్ అంటే నలుగురితో కలిసి పనిచేయడం, నలుగురితో కలిసి చదవడం, నలుగురితో కలిసి ఆడడం, ఇవన్నీ కూడా టీం వర్క్లోకి వస్తాయి. ఆ టీం వర్క్ని అలవాటు చేస్తారు చిన్న ఇప్పటి నుంచే పిల్లలకి. నెక్స్ట్ లైఫ్ స్కిల్స్, అంటే జీవితానికి కావాల్సిన నైపుణ్యాలు, జీవన నైపుణ్యాలు అనేవి పే పిల్లల్లో ఇంప్రూవ్మెంట్ చేస్తారు. నెక్స్ట్ అసలు ఈ లీప్ ఇప్పుడు ఎలా ఉంది, ఏ ఏ స్థితిలో ఉంది, ఎక్కడుంది, ఏం జరుగుతుంది అంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో స్టార్టింగ్లో ఇనీషియల్గా కొన్ని పాఠశాలల్ని లీప్ పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నారు. తీసుకొని ఇప్పుడు ఇప్పుడు ఆ స్కూల్స్ని, ఆ పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్న స్కూల్స్ని పూర్తిగా మోడల్ స్కూల్స్గా మారుస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుంది ఆ వర్క్. నెక్స్ట్ లీప్ యాప్ కూడా వచ్చింది. దాంతో ఏంటంటే స్టూడెంట్స్ టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళ అటెండెన్స్ అండ్ వాళ్ళు చెప్పే లెసన్స్, నెక్స్ట్ స్టూడెంట్స్ ఇంప్రూవ్మెంట్, అంటే వాళ్ళు స్టార్టింగ్లో ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అనేవి డిజిటల్గా అన్నీ డిజిటల్గా రిపోర్ట్ రూపంలో కనిపిస్తాయి అన్నమాట అది. నెక్స్ట్ లీప్ వల్ల వచ్చే ప్రయోజనాలు మనం చూసుకుంటే, లీప్ అనేది కంప్లీట్గా అమల్లోకి వచ్చినట్టయితే కనుక పిల్లల్లో చదువు నైపుణ్యాలు బలపడతాయి. అంటే డ్రాప్అవుట్స్ తగ్గుతారు డ్రాప్అవుట్స్ తగ్గుతారు పిల్లల్లో చదువుకోవాలని ఆసక్తి పెరుగుతుంది. ఆసక్తి పెరగడం వల్ల ఆటోమేటిక్గా వాళ్ళలో స్కిల్స్ అనేవి డెవలప్ అవుతాయి. నెక్స్ట్ పాఠశాలల నాణ్యత పెరుగుతుంది. అంటే మోడర్న్ పాఠశాలలుగా మార్చడం ద్వారా ఏం జరుగుతుంది, అన్ని మోడర్న్ సదుపాయాలు ఉంటాయి పిల్లల్లో. అంతకుముందు చిన్నప్పుడు మేము చదువుకునే రోజుల్లో అయితే గవర్నమెంట్ స్కూల్స్లో సరిగా క్లాస్ రూమ్స్ ఉండేవి కాదు, సరిగా టాయిలెట్స్ ఉండేవి కాదు, సరిగా ప్లే గ్రౌండ్ ఉండేది కాదు, ఏమీ సరిగా ఉండేవి కాదు. అలా కాకుండా ఇప్పుడు modern modern class rooms, modern స్కూల్స్గా మార్ మార్చడం వల్ల పాఠశాలలు కూడా డెవలప్ అవుతాయి, పాఠశాలలు కూడా ఇంప్రూవ్ అవుతాయి. అది నెక్స్ట్ భాష గణితంలో మెరుగుదల వస్తుంది. అంటే లాంగ్వేజ్ స్పీకింగ్ కానీ, రైటింగ్ కానీ, నెక్స్ట్ మ్యాథమెటిక్స్ లెర్నింగ్ కానీ మంచిగా ఉంటుంది. లెక్కల్లో మంచిగా నేర్చుకుంటారు. నెక్స్ట్ భాష అనేది బాగా మాట్లాడడం నేర్చుకుంటారు, ఇంగ్లీష్ మాట్లాడడం నేర్చుకుంటారు, తెలుగు మాట్లాడడం నేర్చుకుంటారు, రాయడం కూడా నేర్చుకుంటారు. ఉపాధ్యాయుల బోధన నాణ్యత కూడా పెరుగుతుంది. నెక్స్ట్ టెక్నాలజీ ఆధారిత విద్య పెరుగుతుంది. అంటే మన ఎడ్యుకేషన్ సిస్టంలో టెక్నాలజీ అనేది నేర్చుకోవడం ఇప్పటి నుంచే పిల్లలకు మొదలవుతుంది. భవిష్యత్తులో ఉద్యోగాలకు కూడా ఇప్పటి నుంచే పిల్లలకు సిద్ధమవుతారు. ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ ద్వారా, లైఫ్ స్కిల్స్ స్కిల్స్ ద్వారా, వీటన్నిటి ద్వారా పిల్లలు ఇప్పటి నుంచే భవిష్యత్తులో ఉద్యోగాల కోసం సిద్ధమవుతారు. ఇదైతే మొత్తం మన ఇప్పుడు ప్రస్తుతం ఉన్న లీప్ విద్యా మోడల్ గురించి పూర్తి వివరాలు. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థ ది ఈ లీప్ సిస్టమ్ ద్వారా ఒక పెద్ద మార్పుకు సిద్ధమవుతుందని నేను అనుకుంటున్నాను. అయితే మీ ఒపీనియన్ ఏంటి మరి? మీరు లీప్ గురించి ఏమంటారు? ఇది మంచి మార్పా? ఇంకా ఎలాంటి మార్పులు అవసరం? మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్లో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.